Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఈరోజు అయితే స్వీట్ రెసిపీ చేస్తున్నాను అనమాట. మొన్న చేశాను కదా సేమియా ఖీర్ అని, అది బెల్లం వేసి చేశాను. ఇప్పుడు కూడా కొద్దిగా అలాగే చేస్తున్నాను, కానీ కొద్దిగా డిఫరెంట్ అనమాట ఇందులో. సో ఇక్కడ ముందు ఏం చేశానంటే కడాయి పెట్టేసుకున్నాను. కడాయి పెట్టేసుకొని అందులో ముక్కాలు లీటర్ అనమాట, ముక్కాలు లీటర్ పాలు అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఇంకా దీన్ని మిక్స్ మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. సో మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండండి. దీన్ని బాయిల్డ్ అంటే బాయిల్డ్ రావాలన్నమాట. బాగా పాలు అయితే బాయిల్డ్ వస్తాయి కదా, అప్పుడు సగ్గు బియ్యం అండి. ఇది వన్ అవర్ ముందు అయితే నేను నానబెట్టుకున్నాను, లావు సగ్గు బియ్యం అనమాట. ఒకవేళ సన్న సగ్గు బియ్యం అయితే నానబెట్టే అవసరం లేదు, డైరెక్ట్గా వేసేయండి, కుక్ అయిపోతాయి పాలలోనే. పాలని బాగా మరిగించుకుంటే మనం అందులోనే ఇవి కూడా బాగా కుక్ అయిపోతాయి అన్నమాట. కానీ ఇక్కడ నేను లావు సగ్గు బియ్యం అయితే తీసుకున్నాను కాబట్టి వన్ అవర్ ముందు అయితే శుభ్రంగా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుని ఆ తర్వాత నానబెట్టేశాను. ఇంకా అందులో ఉన్న కొద్దిగా వాటర్ డ్రైన్ చేసేసుకొని ఇంకా సగ్గు బియ్యం మొత్తం ఇందులో వేసేయడమే. సో సగ్గు బియ్యం వేసుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు బాగా బాయిల్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ నేను స్టీల్ కడాయి తీసుకున్నాను కాబట్టి మిక్స్ చేస్తున్నాను, లేదంటే మొత్తం కింద నుంచి పాలు అనేవి మాడిపోతాయి అన్నమాట. అందుకనే మీరు స్టీల్ది కాకుండా సిల్వర్దైనా నాన్ స్టిక్దైనా తీసేసుకోండి, ఓకేనా? సో ఇక్కడ చూడండి, సగ్గు బియ్యాన్ని అయితే మనము కొద్దిగా బాగా ఒక eighty percent seventy to eighty percent వరకు అయితే కుక్ కుక్ చేసుకోవాలన్నమాట, ఓకేనా? సో ఇక్కడ మిక్స్ చేస్తూ ఇక్కడ నేను వచ్చేసి ఒక హాఫ్ కప్ అయితే తీసుకున్నానండి. అంటే ఒక హాఫ్ కప్ కన్నా కొద్దిగా తక్కువ అయితే తీసుకున్నాను అనమాట సగ్గు బియ్యం. ఇది మీ చాయిస్, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా తక్కువ చేసి కూడా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను ఆయిల్ సారీ ఆయిల్లో కాదు నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి సేమియాని. సో ఇక్కడ ఒక పావు కప్పు వరకు సేమియా అయితే తీసుకున్నాను. పావు కప్పు సేమియా తీసుకొని నెయ్యిలో బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే స్వీట్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. చాలా సూపర్గా అయితే ఉంటుంది. సో ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. కొంతమంది సేమియాని అస్సలు ఫ్రై చేయకుండానే అంటే పచ్చిగానే పెట్టి చేస్తారనమాట. నాకైతే పర్సనల్గా చెప్తున్నాను, ఆ టేస్ట్ అయితే నాకు నచ్చదు. సో ఒక్కొక్కర ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కరిది కదా, సో ఎవరి టేస్ట్ వాళ్ళదే. సో నాకైతే ఇలా ఎక్కువ ఇష్టం అనమాట. సో ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో ఇక్కడ వేసేసిన తర్వాత ఈ సేమియా కూడా మనకు బాగా కుక్ అయితే అయిపోవాలన్నమాట. సేమియా బాగా మనం పాలు మరిగించుకుంటూ ఉంటే సేమియా కూడా ఆటోమేటిక్గా కుక్ అయిపోతాయి. సో ఇక్కడ నేను ముక్కాలు లీటర్ పాల్లో ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేశానండి, ఓకేనా. అలాగే సగ్గు బియ్యం క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కప్పు కన్నా కొద్దిగా తక్కువ అయితే వేశాను. ఆ తర్వాత సేమియా వచ్చేసి ఒక పావు కప్పు వేసాను అనమాట, ఓకేనా. సో ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీ చెప్పేశాను కదా, మీరు ఎక్కువ తక్కువ కూడా చేసేసుకోవచ్చు. నేను సగ్గు బియ్యం కొద్దిగా ఎక్కువ యూస్ చేశాను, ఎందుకంటే మా పిల్లలకి ఇష్టం అనమాట, అందుకని కొద్దిగా అండ్ హెల్దీ కూడా కాబట్టి కొద్దిగా ఎక్కువ అయితే యూస్ చేశాను. మీరు కావాలంటే దీని క్వాంటిటీ తగ్గించి సేమియా క్వాంటిటీ పెంచుకోవచ్చు, అది మీ ఇష్టం, మీ చాయిస్ అది. సో ఇక్కడ చూడండి, ఇంకా ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని నేనైతే దీన్ని మిక్స్ చేస్తూ ఉన్నాను అనమాట. దీన్ని బాయిల్డ్ వస్తుంది కదా, బాయిల్డ్ వస్తుంది కాబట్టి నేను మిక్స్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి షుగర్ యాడ్ చేయటం లేదండి, నేను ఇక్కడ షుగర్ కాకుండా బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. సో బెల్లం వచ్చేసి ఇంకా మీ స్వీట్నెస్కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ మేమైతే కొద్దిగా స్వీట్ తక్కువనే తింటాం కాబట్టి సో మా టేస్ట్ ప్రకారం అయితే నేను యాడ్ చేశాను. అండ్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్ అది. సో ఇక్కడ చూడండి బెల్లం, మీకు ఒకవేళ బెల్లం వద్దు అనుకుంటే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ బెల్లంతో ఒకసారి ట్రై చేయండి. షుగర్తో ఎప్పుడు ట్రై చేస్తూనే ఉంటారు కదా, సో కొద్దిగా యూనిక్గా కొద్దిగా డిఫరెంట్గా బెల్లంతో అయితే ట్రై చేయండి. మేబీ చేస్తూనే ఉంటారు, కానీ చెయ్యని వాళ్ళు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా. సో ఇలా బెల్లం వేసుకున్న తర్వాత దీన్ని మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. మొత్తం పూర్తిగా బెల్లం అయితే కరిగిపోవాలి. సో ఇక్కడ నేను సగ్గు బియ్యం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ థిక్గా అయిపోయింది అనమాట. మొత్తం ఖీర్ అనేది కొద్దిగా థిక్గా అయితే అయిపోయింది కాబట్టి నేను ఇంకొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకో హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మిక్స్ చేస్తూ అంటే బాయిల్ చేస్తున్నాను అనమాట. బెల్లం పూర్తిగా కరిగిపోవాలి కదా, సో దానికోసమని ఇంకా నేను దీన్ని మిక్స్ చేస్తూనే ఉన్నాను అక్కడే ఉండి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని, ఓకేనా. సో స్టీల్ గిన్నెలు యూస్ చేస్తే అంతే అండి, దీని దగ్గరే ఉండాలి, లేదంటే మొత్తం మాడిపోతుంది కింద నుంచి. ఇంకా ఇక్కడ వచ్చేసి యాలకుల పొడి అండి వేసేసుకోవాలి, కొద్దిగా ఫ్లేవర్ కోసం, చాలా బాగుంటుంది. స్వీట్స్లో యాలకుల పొడి లేకపోతే అది స్వీటే కాదు అన్నమాట, ఓకేనా. సో ఇలా కొద్దిగా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ని కూడా ఇక్కడ నేను ఘీలో అంటే నెయ్యిలో బాగా ఫ్రై చేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్గా వేసేసాను అనమాట. సో చూడండి ఎలా ఉందో, అసలు చూస్తుంటేనే మౌత్ వాటరింగ్గా ఉంది కదా, తినేయాలనిపిస్తుంది. అంత టేస్ట్ కూడా అంత సూపర్గా అయితే ఉంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోద్దు. అలాగే మన రెసిపీ నచ్చినట్టయితే లైక్ కూడా చేసుకోండి.